శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యకైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నా దోసెట్ నిండా అదృష్టాన్ని నింపు తెచ్చాను బిడ్డ, కాదనకుండా వెంటనే అందుకో, నిర్లక్ష్యం చేస్తే చేజారిపోతుంది జాగ్రత్త అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు కోరింది నీకు అందిస్తానమ్మా, అప్పటి వరకు నిరుత్సాహపడకు, ధైర్యంగా ఉండు తల్లి. ఇక ఎప్పుడు బాబా అందించేది? నిన్ను చూసి చూసి అలసిపోతున్నాను తండ్రి, త్వరగా నన్ను కష్టాల నుంచి బయటపడేయని అడుగుతున్నావు కదా, ఎన్నో రోజులు ఎదురు చూసి నిరుత్సాహపడ్డావు కదా తల్లి, అలా ఎప్పుడు కూడా చేయవద్దమ్మా. జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే ఇప్పుడు నీకున్న కష్టాల్ని నువ్వు కొంతకాలం ముయ్యాల్సిందే. నీ కర్మ ప్రభావం ఆ విధంగా ఉంది బిడ్డ. అందుకున్నా సరే అంటే అతి త్వరలోనే నీ పరిస్థితి నుంచి బయటపడేస్తాను. అందుకే నా బిడ్డ కోసం ఈరోజు ఈ అదృష్టాన్ని తీసుకువచ్చాను. చూడు తల్లి, నీ స్థితిని నేను మారుస్తానమ్మా. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ జీవితాన్ని నేను తప్పకుండా మార్చి తీరుతాను. అప్పటి వరకు నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎవరెవరో ఏదో చెప్తారు బిడ్డ, అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు. నీ బాబా నీకు చెప్తున్నారమ్మా, నువ్వు మంచి జీవితాన్ని అనుభవించబోతున్నావు, గొప్ప అదృష్ట జాతకాన్ని పొందబోతున్నారు. నీ తండ్రి మాటపై నమ్మకం ఉంచు. కొరత లేని జీవితాన్ని నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు నన్ను కోరింది అదే కదా, మరి సంతోషమే కదా తల్లి. కేవలం ఈరోజు నీకోసం మాత్రమే అదృష్టంతో నింపి మరీ నా దోసెటి నిండా తీసుకువచ్చానమ్మా. కేవలం నా బిడ్డ కోసం మాత్రమే తీసుకువచ్చాను. వెంటనే అందుకో. అసలు నువ్వు బాధపడకూడదు తల్లి. ఒక మంచి వార్త చెప్పడానికి ఈరోజు నేను వచ్చాను. నీ బాబా నీ కోసం స్వయంగా తన దోసెట్లతో ఈ అదృష్టాన్ని తీసుకువచ్చారు. ఎవరి చేతన పంపించలేదమ్మా. ఏ అంటే కాదనకుండా నీకు సొంతమైనవన్నీ కూడా నేనందిస్తాను. చూడమ్మా, కాలం అనేది అస్సలాగదు. దానికి తోడుగా నువ్వు నడవాల్సి ఉంటుంది బిడ్డ.
నీకొక విషయం చెప్తాను, తెలుసుకో తల్లి. నా దగ్గర నువ్వు ఏమీ కూడా భయపడాల్సిన పని లేదు. భయం అనేది తండ్రికి బిడ్డకి మధ్య ఎప్పుడూ ఉండకూడదు. స్వతంత్రంగా ఉండాలి. ఏది కావాలన్నా సరే ధైర్యంగా నన్ను అడగాలి. నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను తల్లి. అధికారంతో నువ్వు ఏదైనా నన్ను అడగవచ్చు. గారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను కదమ్మా. నువ్వు ఎంత ఎదిగినా సరే నాకు మీరు చిన్నపిల్లలతో సమానం. ఈ తండ్రిని మీకు ఏది కావాలంటే అది అడగవచ్చు. ఏది కూడా కాదనన్నమ్మా. నువ్వు కోరి నా కోరికలు మంచిగా మార్చి నీకు అందించాల్సిన బాధ్యత కూడా నాపైన ఉంది బిడ్డ. నా బాధ్యత నేను మరువను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీకు కావాల్సిందేంటో ధైర్యంగా అడుగు. నా బిడ్డలు అడిగినవి లేదు, కాదు, కుదరదని నేను ఎప్పుడు కూడా చెప్పనమ్మా. నా ఆలయ ప్రవేశ ద్వారాలో మీ అందరి కోసం ఎప్పుడు కూడా తెరిచి ఉంచుతాను. నా తోటి ఎల్లప్పుడూ కూడా అంటే నా దుని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మండేలా చేసుకుంటాను తల్లి. నా దగ్గరికి నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఏదైనా అడగవచ్చు. నువ్వు కోరినవన్నీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు నేను ముందే చెప్పాను కదా, నీ కోసం నా దోశలతో మరి అదృష్టాన్ని తీసుకువచ్చాను. ఒక్కసారి నువ్వు తాకిన వెంటనే నీ జీవితం అనూహ్యంగా మారిపోతుంది తల్లి. గొప్ప స్థితిని నువ్వు పొందుతావు. మనస్ఫూర్తిగా నన్ను తలుచుకొని నా దోశల్ని తాకు తల్లి. నువ్వు ఏది కోరితే అది తీసుకొచ్చి పెడతానమ్మా. నువ్వు ఏదైనా అడగవచ్చు. చూడు తల్లి, నువ్వు కోరినవన్నీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందుకే నీ బాబా నీకు ప్రసాదించే అదృష్టాన్ని వెంటనే అందుకో. బాబా, మీరు చెప్పిన దాని ప్రకారం కాలం వెళ్ళిపోతుంది కదా. అయితే ఈ అదృష్టం నాకు దొరికినా మీరు చెప్పిన వెంటనే ఈ సందేశం వినలేకపోయానే. ఒకవేళ నా అదృష్టాన్ని కోల్పోతానా బాబా అని సందేహం కలుగుతుందా? చూడు తల్లి, ఎవరికి ఎప్పుడు ఏ సందేశం చేరాలో అప్పుడు ఆ సమయంలో మాత్రమే కనపడుతుంది. అంటే నీ అదృష్టం నీ కోసం ఎదురు చూస్తూ ఉందని అర్థం చేసుకో తల్లి. అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈ సందేశం పంపించిన నీ తండ్రికి ఇది నీకు ఎప్పుడు చేరాలో కూడా బాగా తెలుసమ్మా. ఆ సమయానికి మాత్రమే ఈ సందేశాన్ని నువ్వు చూడగలవు. అంటే నీకైన సమయం అప్పుడు వచ్చిందని అర్థం చేసుకో. అనవసరమైన ఆలోచనలేవి కూడా పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నీకైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఈ సందేశాన్ని నువ్వు చూస్తావు తల్లి. అదే నీకు సరైన సమయమని గుర్తుపెట్టుకో. ఆ సమయంలో నువ్వు నన్ను అడిగినవన్నీ కూడా అందిస్తానమ్మా. నీకైన జీవితం, నీకైన కాలం ఖచ్చితంగా నిన్ను తీసుకువస్తాయి. సంతోషాలన్నీ నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి బిడ్డ. అంతా అయిపోయిందని అనుకోవద్దు. ఎవరు చెప్పినట్లు ఏమీ కాలేదు. నేను కానివ్వను కూడా. నీకు ఏదైతే నచ్చుతుందో, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటే సంతోషంగా ఉంటుందో అవన్నీ కూడా నేను అలానే జరిపిస్తాను. లేనిపోని ఆలోచన చేయవద్దు తల్లి. జీవితం అద్భుతంగా మారుతుంది. అయినా సరే ఉన్న కో అంటే కోరితే అది సాయి నీకు అందించే తోడు నీకుండగా దిగులు అనవసరం తల్లి. నీ సాయి కోరి నీ దగ్గరికి అంటే నీ సాయం కోరి నీ దగ్గరికి వచ్చిన వారు నువ్వు ఖాళీ చేతులతో మాత్రం ఎప్పటికీ కూడా పంపించద్దు.
నీ సాయి సాయం కోరి కూడా వచ్చిన వారిని ఎప్పుడు కూడా పంపించను తల్లి. నీ చేతులు నిండుగా నువ్వు కోరిన వరాన్నిచ్చి మరీ పంపిస్తాను. నిజం తల్లి, నీకు ఎప్పుడు కూడా డబ్బు, బంగారం, వజ్రాలే కాదు, నీకైన బంధం, నువ్వు ప్రేమ కూడా కావచ్చు. ఏది దొరికితే సంతోషిస్తావో అదే నిన్ను చేరుతుంది. నీకు డబ్బు దొరికితే సంతోషిస్తే నీ డబ్బే అంటే నీ దగ్గరికి చేరుతుంది. బంగారం కావాలంటే బంగారమే నీ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు తల్లి. నా యొక్క ఆశీర్వాదం నీకు ఎల్లవెల్లా కూడా ఉంటుంది. నీ తండ్రి మాటలు మాత్రమే నువ్వు విను. ఎవరు ఏం చెప్పినా సరే, నిన్ను నిరాశపరిచినా సరే వినవద్దు. ఎందుకంటే సృష్టికర్త నేను. ఈ విశ్వంలో ఏది ఎప్పుడు జరగాలో ఎప్పుడు జరగకూడదని నిర్ణయించేది నీ బాబానే తల్లి. అన్నీ కూడా నా అనుసంధానంలో జరుగుతాయి. నీకైనటువంటి గొప్ప అదృష్టాన్ని కూడా నేను ప్రసాదిస్తానమ్మా. నీ తండ్రిని దాటి ఏదీ వెళ్ళదు. ఇన్ని రోజులు నువ్వు చూపిన భక్తికి, ప్రేమకి గొప్ప బహుమతి నేను అందిస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా తల్లి, నీకు అదృష్టాన్ని ఏరి కోరి నేనే కొని తీసుకుని వస్తాను బిడ్డ. జాగ అంటే సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.